Pushpa two pan India hit కొట్టేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర నమోదవుతున్న నెంబర్స్ దీనికి నిదర్శనం. ప్రపంచవ్యాప్తంగా నాలుగు రోజుల్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అయితే మూవీలో పార్టీ లేదా పుష్ప అని డైలాగ్ ఉంటుంది కదా, మరి సినిమా ఇంత సక్సెస్ అయింది. దీంతో టీం అంతా ఇప్పుడు పార్టీ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో viral అవుతుంది. తాజాగా జరిగిన ఈ పార్టీలో హీరో alluarjun తో పాటు director sukumar, నిర్మాతలు బ్యూటీ శ్రీలీల, దేవిశ్రీ ప్రసాద్, సినిమాటోగ్రాఫ్ కూడా ఇలా అందరూ కనిపించారు. హీరోయిన్ శ్రీవల్లి మాత్రం కనిపించలేదు. ఆమె కూడా వచ్చుంటే ఫోటో నిండుగా ఉండేది. దాదాపు ఐదేళ్ల పాటు సినిమా కోసం కష్టపడ్డారు. ఇప్పుడు పార్టీ చేసుకుని ఫుల్ చిల్ అయినట్లున్నారు. పుష్ప టూ సినిమాను తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాదిలో బాగానే వసూలు వస్తున్నాయి. ఉత్తరాదిలో మాత్రం ఎగబడి మరీ చూస్తున్నారు. ఎందుకంటే నాలుగు రోజుల్లో హిందీ వర్షన్ నెట్ వసూళ్లే మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు రావడం విశేషం. ప్రస్తుతం ఊపు చూస్తుంటే నేడో రేపో వెయ్యి కోట్లు మార్కు దాటేస్తుంది. మరి మొత్తంగా బాహుబలి టూ రికార్డులను దాటేస్తుందా లేక దగ్గరికెళ్ళి ఆగిపోతుందా అనేది చూడాలి.